హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel at the rate of Lakshmi Chirala. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేనైతే నాలుగో వారం అమ్మవారిది శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసంలో నాలుగో వారంలో వచ్చిన శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానండి. నాకు ఇన్ని రోజులు దొరికిందండి అమ్మవారి పూజ చేసుకున్న భాగ్యం. ఇంకా పొద్దున్నే నాలుగింటికి లేచి తెల్లవారు గట్ల అన్ని పనులను చేసేసుకొని ఐదింటికి ప్రసాదాలు మొదలెట్టేశానండి. ఒక పక్క పొయ్యి మీద అన్నం పెట్టేసుకున్నాను. ఇంకో ఇటు పక్క శనగలు, పచ్చిశనగపప్పు, పప్పుర్నాల కోసం శనగలు నైవేద్యం కోసం రెండు ప్రిపరేషన్ కోసం రెండు ఒకసారి ఉడుతాయని కుక్కర్లో ఇలా రెండు పెట్టేసుకున్నానండి. ఇంక ఇటు పక్క వచ్చేసరికి గారెలకి పప్పు మిక్సీకి వేసుకుంటున్నాను. గారెలు అయిపోయింది. తర్వాత పప్పుర్నాల కోసం మిక్సీకి వేస్తున్నానండి. పప్పుర్నాల కోసం బియ్య పిండి వాడుతున్నాను. బెల్లం ఒకేసారి డైరెక్ట్ మిక్సీకి వేసేస్తున్నానండి. అంటే పాకం పట్టి కొంతమంది వేస్తారు, నేనంటే ప పిండి లూజ్ అయిద్దని ఇంకా ఒకేసారి డైరెక్ట్గా పిండిలో కలిసిపోయిద్దని చెప్పి బెల్లంతోనే వేసి మిక్సీ కొట్టేస్తానండి. అప్పుడు లూజ్ అవుతుంది, టైట్గా ఉండిద్దని అలా వేస్తాను. తర్వాత బియ్య పిండి వేసి కొంచెం వాటర్ వేసి కలిపేసుకున్నాను. ఇవి వేసుకుంటూ ఉండగానే ఓ పక్క పప్పు అవి ఉడుకుతున్నాయి, ఓ పక్క అన్నం కూడా ఉడికేసింది. శనగపప్పు శనగలు బాగా ఉడికేసినాయి చూడండి, బాగా ఉడుకుతాయి. ఇలా రెండు పెట్టుకుంటూ ఒకేసారి పని అయిపోయింది కదా, కంగారులో ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా అన్నం ఉడికేసింది, శనగలు ఉడికేసినాయి కదా, ఇంకా గారెలు వేద్దామని బండి పెట్టేసుకుని గారెలు వేసేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం లేదు కదా అని మార్నింగ్ పిల్లలకి మా వారికి టిఫిన్ కింద గారెలు వేసేసానండి, అందరు తినేస్తారని. ఇంకా పప్పుర్నాలు వేసేసుకున్నాను. ఇంకా అటు పక్క బూరెలు వేసేసుకొని ఆ బండిలోనే నూనె వంచేసానండి. ఇంకా పొయ్యి ఆర్పలేదు. పొయ్యి ఆర్పకుండా ఇంకా దాంట్లోనే పులిహోరకని పల్లీలు, వేరుశనగపప్పు, ఎండుమిరగాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు అన్నీ వేసుకొని వేపుకున్నానండి. ఇంకా నాకు ఒక్క గంటలో ఐదు నైవేద్యాలు అయిపోయినాయండి. చక్కగా భలే స్పీడ్గా అయిపోయినాయి. ఇంకా పొయ్యి ఆర్పకుండా ఇంకా వెంటనే one by one one by one item ఏదో ఒకటి పెట్టుకుంటూ వచ్చాను అలా. మీలో ఎంతమందికి పులిహోరలో బెల్లము, అల్లం తురుము వేసుకోవడం ఇష్టం? నాకైతే భలే ఇష్టం అండి. ఇంకా అల్లం తురుము అయితే కంగారులో ఉన్నానని వేయలేదు. బెల్లం తు బెల్లం అయితే పక్కనే ఉందని వేసేసాను. చాలా బాగా వచ్చిందండి పులిహోర అయితే. మా ఫ్రెండ్స్కి నేను చేసిన పులిహోర అంటే చాలా ఇష్టం. వచ్చిన ముత్తైదువులు కూడా పులిహోరను, పాయసం, శనగలు పెట్టాను. ఇంకా బూర్లు గారెలు తక్కువే వండానని ఇంకా అవి ఇవ్వలేకపోయాను. అవి కంగారులో ఉన్నాను, లేకపోతే ఇంటికాడ ఉంటే ఖచ్చితంగా కంపల్సరీ అన్నీ పెట్టించేదాన్ని. నేను ఇంటికాడ లేను కదా, గుడికి వెళ్ళాను. మళ్ళీ వెంటనే ఇక్కడ పూజ చేసేసుకున్నాను. ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుని మళ్ళీ వెంటనే గుడికి వెళ్ళి వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను గుడిలో కూడా. మనకి పులిహోర కలిపినప్పుడు ఇంత తడిగా ఉన్నా అండి, కొద్దిసేపు ఆరిన తర్వాత భలే భలే వచ్చింది. పొడి పొడిలాడుతూ భలే ఉంది మాదైతే. ఇప్పుడు తడి తడిగా ఉంది కానీ చింతపండు పులుపు ఎక్కువైనట్టు. కొంచెంసేపు చల్లారింది, కొంచెంసేపు ఆరిన తర్వాత పులిహోర భలే వచ్చిందండి. పులుపు అన్నీ బాగా సరిపోయింది మాకైతే. ఇంకా అదే బాండీలో శనగలు తాలింపు వేసేసానండి. నైవేద్యాలు నాలుగు అయిపోయినాయి. ఇక పాయసం ఒకటి మిగిలిపోయింది. పాయసం కోసం అయ్యేసరికి రాత్రి పాలు వేయించుకున్నానండి. లీటర్ పాలు ఆవు పాలు వేయించుకున్నాను. ఆవు పాలు వేయించుకొని దాంట్లో కొన్ని పాలు పోసుకొని ఇంకా పాయసం అయితే పొయ్యి మీద పెట్టేసి ఇంకా దానికి పసుపు కుంకుమ పాయసం అంటే ఇంకా దేవుడికి ప్రసాదం కింద లెక్క అండి. మేము ఎప్పుడు ఇత్తడి గిన్నెలోనే చేస్తాం పాయసం అయితే దేవుడికి అయితే. దానికి ఎప్పుడు పసుపు పూసి పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టాల్సిందే. ఇంకా అది ఉడుకుతూ ఉండంగా ఇటుపక్క ఇంకా అమ్మవారిని డెకరేషన్ చేస్తానికి ఉండిద్ది అని రెడీ చేద్దామని టైం అయిపోతుంది అనిపించి పద్మకమలాలు ముగ్గేసానండి. అష్టపద్మ కమలాలు ఆ ముగ్గేసుకొని పసుపు కుంకుమలు చల్లేసుకొని తర్వాత పీటకి పసుపు కుంకుమ పోసేసుకున్నానండి. ఈ పీట అయితే నేనండి వ్రతాలకి, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఇలాంటి పూజలకి వాడతానండి. మా పెళ్ళై పదకొండేళ్ళు అవుతుంది. పదకొండేళ్ళు ఇది రెండోసారి అండి నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవడం. మాకు ఇది వరలక్ష్మి వ్రతం అయితే ఆనవాయి లేదు. కానీ నేను ఉంటుంది కాకినాడలో కదండి. ఇక్కడ తూర్పుగోదావరిలో పూజలు బాగా ఎక్కువ చేసుకుంటుంటారు. ఇక్కడ వరలక్ష్మి వ్రతం ఆ పూజ అవి చేసుకోవడం చూసి నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళు చేసుకోవడం చూసి నేను చేసుకుందాం అనుకునేదాన్ని. కానీ మేము మాకు ఆనవాయి లేదు కదా, మేము చేసుకోకూడదేమో అనుకుని అలా చేసుకోలేదు ఇంతకాలం. తొమ్మిదో ఏడు ఇంకా చేసుకుందాం అనిపించి పంతులు గారిని మా అత్తయ్య వాళ్ళు అడిగితే మీకు ఆనవాయి లేదంటున్నారు కదా, కలసం పెట్టుకోకుండా పటం అమ్మవారి పటం పెట్టుకొని చేసుకోమని చెప్పండి అని చెప్పారంట. అందుకని నేను తొమ్మిదో ఏడాది చేసుకున్నానండి. అప్పుడు పటం కొనుక్కొని నా దగ్గర ఉన్న గోల్డ్ అవి ఆవు పాలలో ముంచి చైన్ లాగా వేసుకున్నానండి. అప్పుడైతే బంగారం వెండి ఏమీ కొనుక్కోలేదు. అంటే కాసు కూడా మాకు ఆనవాయి లేదు కదా అని కాసు కూడా ఏం కొనుక్కోలేదు. రూపాయి కొనుక్కొని పెట్టుకుంటారు ఇక్కడ.
రూపు కూడా మాకు ఆనవాయి లేదు కదని రూపు కూడా నేనేం వేసుకోలేదు, ఇంకా అలాగే చేసుకున్నాను. అమ్మవారి వెండి విగ్రహం అయితే అండి మా వారి కంపెనీలో గిఫ్ట్ కింద అయితే ఇచ్చారండి. ఇంకా లాస్ట్ ఇయర్ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ పూజ చేసుకుందాం అనే టయానికి ఇక నాకు కుదరలేదు. ఇంకప్పుడు నాకు తెలియదు కూడా వేరే వారాలు చేసుకోవచ్చు అని, ఇంకప్పుడు నేను చేసుకోలేదండి లాస్ట్ ఇయర్. ఇంక ఈ ఏడాది చేసుకుందాం అనేసరికి ఈ ఏడాదికి కూడా నాకు కుదరలేదు. ఇంకా చేసుకోవడం ఎలా ఏంటి అంటేను ఇంకా మూడో వారమైనా నాలుగో వారమైనా చేసుకోవచ్చమ్మా, ఏం పర్లేదు అన్నారు. సరే నాకు మూడో వారం కుదరలేదు, మేమైతే ఊరు వెళ్ళాము, ఆ వారం కుదరలేదు. నాలుగో వారం చేసుకుందామని చెప్పి ఊరి నుంచి పూలు అవి తీసుకొచ్చుకున్నానండి నేను. ఇలాంటి వ్రతాలు పూజలు ఇలాంటివి అయితేనండి సత్యనారాయణ వ్రతం ఇవన్నీ అయితే మా సైడ్ అయితే పంతులు పెట్టుకొని చేయించుకుంటారు. నేను ఇంకా అలా చేయించుకుంటారేమో అనుకుంటానండి, ఇక్కడ కాదు అంట. ఇక్కడ బుక్ అవి తీసుకొచ్చుకొని అమ్మవారిది వరలక్ష్మి వ్రత కథ బుక్ తీసుకొచ్చుకొని చేసుకుంటారంటండి. ఇంకా అది తెచ్చుకొని దాంట్లో విధానం ఎలా ఏంటి అన్నీ ఉంటాయి. గణపతి పూజ ఎలా చేసుకోవాలి, తర్వాత వరలక్ష్మి వ్రతం అష్టోత్తర నామాలు ఎలా చదువుకోవాలి, అమ్మవారి కథ ఇవన్నీ ఉంటాయండి. నేనైతే ఆ బుక్ తీసుకొచ్చుకున్నాను. ఈ అమ్మవారి పూజ వరలక్ష్మి వ్రతం అయితే అండి నా దగ్గర ఎవరు ఏ పెద్దవాళ్ళు కూర్చొని చెప్పింది అయితే లేదండి. నేనంతా యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకున్నానండి. నాకైతే అమ్మవారి పూజ చేసుకోవడం చాలా ఇష్టం అండి. ఆ వరలక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకోవాలి, అమ్మవారి కరుణ కటాక్షాలను ఇంకా తీసుకోవాలి అన్న ఇష్టం మీదే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి నాకేం కావాలి, నేను ఎలా చేయాలి, ఎలా నేర్చుకోవాలి అన్నీ తెలుసుకొని ఏమేమి తెచ్చుకోవాలి అన్నీ చూసుకొని చేసుకున్నానండి. మాకున్నంత లేదు అమ్మవారిని అలా అలంకరణ చేసుకున్నాను. అది పొద్దున్నే ఎనిమిదింటికల్లా పూజ చేసుకున్న తరికి నాకు ఆకులు పత్రిలు కూడా ఏం దొరకలేదండి. అప్పుడప్పుడు అనుకుని చేసేసుకున్నాము. గుడికి వెళ్ళే ప్లానింగ్ కూడా అప్పుడప్పుడు పెట్టేసుకున్నాను. ఆ రోజు నైట్కి అనుకునేసరికి ఇంకా పత్రిలు అవి దొరకలేదు. ఇంకా పూలతోనే డెకరేషన్ చేసుకుని పూలతోనే అలంకరించుకున్నాను అమ్మవారిని. ఉదయం ఎనిమిది గంటలకల్లా వరలక్ష్మి వ్రతం పూజ చేసేసుకున్నానండి. ఇంకా నైవేద్యాలు సమర్పించేసి ఇంకా తోరం పూజ చేసుకున్నానండి. తోరం పూ తోరం పూజ అవి చేసేసుకొని తోరం మా వారి చేత కట్టించుకున్నానండి. కట్టించేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి కథ విన్నామండి. కథ విని అంటే నాకు చదివే టైం లేదు అనిపించి ఇంకా యూట్యూబ్లో పెట్టేసుకొని కథ వినేసేసి ఇంకా మా వారితో ఆశీర్వాదం తీసుకొని ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపేసేసి నేను గుడికి వెళ్ళిపోయానండి. గుడిలోకి అయితే నేను ఒక్కటి కూడా ఏం తీసుకెళ్ళలేదండి. ఒక ప్లేటు, ఒక చెంబు, గ్లాసు, ఒక ఒక గెరిట, హారతి ఇచ్చేది, ఏకాత్రి ఇవే తీసుకెళ్ళానండి. ఇంకేం తీసుకెళ్ళలేదు. కర్పూరం, పసుపు, కుంకుమ.
నమః.
అనుగ్రహపరాయ నమః.
ఓం వరలక్ష్మీయే నమః.
ఓం బుద్ధయే నమః.
ఓం వరలక్ష్మీయే నమః.
ఓం అనఘాయ నమః.
ఓం వరలక్ష్మీయే నమః.
ఓం హరివల్లభాయ నమః.
ఓం వరలక్ష్మీయే నమః.
ఓం అశోకాయ నమః.
ఓం వరలక్ష్మీయే నమః.
ఓం అమృతాయ నమః.
ఓం వరలక్ష్మీయే నమః.
ఓం దీప్తాయ నమః.
ఓం వరలక్ష్మీయే నమః.
ఓం లోకశోక.
ఓం వరలక్ష్మియే నమః.
ఓం ధర్మనిలయాయ నమః.
ఓం వరలక్ష్మియే నమః.
కరుణాయ నమః.
ఓం వరలక్ష్మియే నమః.
లోకమాత్రే నమః.
నాకైతే ఇది ఫస్ట్ టైం అండి సామూహిక వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకోవడం అయితే చాలా బాగా అనిపించిందండి. మేమైతే ఎప్పుడు చేసుకోలేదు, మాకు ఇది ఆనవాయి లేదు అది ఇది అని బాధపడుతుండేదాన్ని. కానీ ఈసారి అయితే నాకు అమ్మవారి దయ వల్ల రెండు సార్లు చేసుకున్నానండి. పొద్దున్న మా ఇంట్లో చేసుకొని వచ్చి ఇలా మధ్యాహ్నం ఇక్కడ అమ్మవారి గుడిలో చేసుకున్నాను.